చంటిని కాపాడి ఆ అమ్మాయి అయితే చంచలమ్మ ఇంటికి వచ్చి కూర్చుంటుంది. ఇక చంచలమ్మ అమ్మాయిని ఇలా అడుగుతూ ఉంటుంది, ఇంతకీ ఎవరమ్మా నువ్వు, ఇక్కడికి ఎందుకు వచ్చావని చెప్పి అడుగుతూ ఉంటుంది. దాంతో అమ్మాయి అయితే తన పేరు చెప్పి, నేను ఇక్కడ అగ్రికల్చర్ ఆఫీసర్గా కొత్తగా జాయిన్ అయ్యానండి, ఈ ఊర్లో నేనే అగ్రికల్చర్ ఆఫీసర్ని అని చెప్పి అంటుంది. అది వినగానే అక్కడ ఉన్న చంచలమ్మ అయితే సంతోషం అమ్మ అని చెప్పి అంటుంది. ఇక్కడ ఎక్కడైనా పంచాయతీ దగ్గర రూమ్ ఉంటే కొంచెం చూస్తారా, నేను రూమ్లో ఉంటాను అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న చంచలమ్మ అయితే ఇలా అంటూ ఉంటుంది, ఆడపిల్లవి పైగా ఒంటరిగా ఉన్నదానివి, నువ్వు ఒక్కదానివే రూమ్లో ఉంటే మంచిది కాదమ్మా, ఈ రోజులు అసలే మంచివి కాదు, అందుకే నువ్వు మాతో పాటు మా ఇంట్లోనే ఉందువు కానీ అని చెప్పి అంటుంది. అది వినగానే అక్కడ ఉన్న సింధూర అయితే చాలా సంతోషిస్తుంది. అత్తమ్మది చాలా మంచి మనసు అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక అందరూ వెళ్ళిపోయాక అమ్మాయి అయితే చంచలమ్మ దగ్గరకు వచ్చి ఇలా అంటూ ఉంటుంది, చాలా thanks అండి, మీకు కృతజ్ఞతలు చెప్పుకోవాలి చంచలమ్మ గారు అని చెప్పి అంటుంది. ఇక వెంటనే చంచలమ్మ భవతిని పిలిచి భవతి అంటూ పిలుస్తూ ఉంటుంది. దాంతో భవతి అయితే ఆ వదిన అని చెప్పి పలుకుతుంది. ఇక అక్కడ ఉన్న భవతిని పిలిచి, భవతి ఈ అమ్మాయికి సింధూర గదిని చూపించు, ఆ గది అయితేనే ఈ అమ్మాయికి సరిపోతుంది, చక్కగా ఉంటుంది అని చెప్పి అంటుంది. అది వినగానే సింధూర చంటి వాళ్ళిద్దరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. సింధూర అమ్మాయి గారి రూమ్ ఎవరో ముక్కు ముఖం తెలియని అమ్మాయికి ఇస్తారా అని చెప్పి అనుకుంటూ ఉంటారు. ఇక సింధూర అయితే ఆ మాటకి చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక చంచలమ్మ అయితే ఈ అమ్మాయి లక్షణాలు, ఈ అమ్మాయి చాలా బాగుంది అని చెప్పి ఆ అమ్మాయి గురించి గొప్పగా చెబుతూ ఆ అమ్మాయిని గొప్పగా చూసుకుంటూ ఉంటుంది. If you like this video please like, share and subscribe friends.